ఎట్లా మనసు ఒప్పిందిరా? ఎట్లా మనసు ఒప్పింది? ఆయన కళ్ళల్లోంచి ఆ రక్తధారలు కారుతూ ఉంటే మీకు మనసు ఎలా ఒప్పింది? ఎలాంటి వాడిని ఎలా చేశారు? పాలతో కడిగిన నయనాలు గలవాడు, విలువగు రతనాల వలె పొదిగిన కనులు. అటువంటి కళ్ళలో నుంచి రక్తధారలు ఎలా తెప్పించాలనిపించిందిరా మీకు? అటువంటి దేవుణ్ణి ఎలా చిత్రహింసలు పెట్టాలనిపించింది? ఎలాగా ఆయనని ఆ కొండపై నడిపించాలనిపించింది? మేలిమి బంగారు స్థలమందు నిలిపిన చలువరాతిని బోలి బలమైన పాదాలు. మేలిమి బంగారు స్థలము మీద నిలబడవలసిన యేసయ్యను తీసుకెళ్ళి ఆ కొండపై రాళ్ల మధ్యన మీరు నిలబెట్టి ఆయన పాదాలలో మీరు మేకలు ఎలా దిగ్గొట్టాలనిపించింది? ఎట్లాగా యేసయ్యను చిత్రహింసలు పెట్టాలనిపించింది? చలువ రాతిని పోలినట్టు ఉన్నాయి ఆయన పాదాలు, అంత తెల్లగా ఉన్నాయి. కానీ సిలువలో ఎర్రటి మాంసపు ముద్దల వలె తయారయ్యాయి. అటువంటి పాదాలకు ఒక పాదం మీద ఒక పాదం పెట్టి మేకులు ఎలా కొట్టాలనిపించింది? అంతటి యేసయ్యను గాయపరచాలని ఎలా అనిపించింది మీకు? ఎలా అనిపించింది? ఆయన్ని పోలిన వాడు ఈ లోకంలో ఎవ్వరూ లేరే. ధవళ వర్ణుడు రత్న వర్ణుండు నా ప్రియుడు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడతడు. ధవళ వర్ణుడు రత్న వర్ణుండు నా ప్రియుడు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడతడు. ఎవరు ఆయన కిలలో సమరూపు పురుషుండు, ఎవరు ఆయన కిలలో సమరూపు పురుషుండు, అవలీలగానతని గుర్తింపగలనయ్యా, ఎంతో సుందరుడమ్మ తాను. అటువంటి సుందరుడైన యేసయ్యను ఎలా గాయపరచాలనిపించిందిరా?
ఎందుకు ఆయనను ఇంతగా చిత్రహింసలు పెట్టారు? కయీను అంటాడు, ఇదిగో ఈ దోష శిక్ష నేను భరించలేనటువంటిది, నేను భరించలేనటువంటిది. ఈరోజు మనం భరించలేనటువంటి దోష శిక్షణ ఆయన మీద వేసేసుకున్నాడు.